ఒకటి చెప్తాను, షాక్ అవ్వకండి, భయం వేస్తుంది.
ఏమైందిరా?
ఏం లేదు కానీ ఏం చిన్న డౌట్ అంతే. హలో, ఏం లేదు కానీ పీరియడ్స్ రావట్లేదని చెప్పి సో సరదాగా అలాగా కుమారి వాళ్ళ ఇంట్లో ప్రెగ్నెన్సీ టెస్ట్ కిట్ ఉంటే చేశాను.
ఏమైంది?
పాజిటివ్ వచ్చింది ఏంటండి?
ప్రెగ్నెన్సీ పాజిటివ్ అదేంటి అట్లా?
అదే కదా, ఊరికి జోక్ చేసింది నిన్నటి మొన్నటి నుంచి చేస్తుంది కుమారి. ఏ ఊరుకో అని చెప్పి సరదాగా అలా చేశానండి.
ఉమ్, అది ఎట్లా అవుతుంది? ఆల్రెడీ సిజేరియన్ చేసుకుంటే
తెలియదు కదా మరి.
కానీ అట్లా కాదు కానీ ఇంకొకసారి అది ఎట్లా ఎట్లా చెక్ చేయించారు? ఆహా, అదేదో ఒక చిన్న కిట్ లా ఉంటుంది కదా ప్రెగ్నెన్సీ టెస్టింగ్.
అదే ఉంటే అది ఉందంటే అలా అంటే సరదాగా చేశాను, నాకేం తెలుసు ఇలా వస్తుందని. టెన్షన్ వేస్తుందండి నాకు, టెన్షన్ వేస్తుంది.
నీకు డౌట్ ఎందుకు వచ్చింది? నేను చెక్ చేయించుకున్నావు.
జోక్ అంది ఆమె, మొన్నటికెళ్ళి ఎక్కిరిస్తుంది నన్ను.
ఉమ్,
అంటే సర్లే అని అలా సరదా చెక్ చేసుకున్నా.
ఉమ్. అదేంటి ఎలా ఎలా పాజిటివ్ వచ్చింది అది ఒకసారి నాకు వీడియో తీసి పెట్టు. ఎ- ఎ- ఎలా ఎలా దాన్ని కన్ఫర్మ్ చేసుకున్నావు ఒకసారి చూపి.
టూ లైన్స్ వస్తే పాజిటివ్, వన్ లైన్ వస్తే నెగిటివ్.
టూ ల్యాక్స్ వచ్చింది.
ఏం చేద్దాం,
ఏం చేద్దామా?
ఉంచుకుందామా?
ఇప్పుడు ఎవరు వచ్చుకుంటారు? ఎవరైనా అవుతారు ఎవరైనా సరే ట్వంటీ ఇయర్స్ తర్వాత. హలో,
మరి ఇందాకలా గుడ్ గుడ్ న్యూసే కదా అన్నారు.
అవును బిగ్ న్యూస్ కానీ అది మనం దాన్ని ఇది చేయించాలి, దాన్ని ఏమంటారు, అబార్ట్ చేయించాలి.
నాకు కావాలండి, నాకు కావాలి.
ఆ, నీకు కావాలి ఎవరు ఎవరు తెస్తారు? అందరూ చాలు, ఇద్దరు పిల్లలే చాలు కానీ ఏ పిల్లలే వదిలేశారు కానీ సరేనా, ఇద్దరు చాలు. ఓకే, నో మోర్ నో మోర్. నీకు కావాలి నాకు కావాలి ఇదే ఇదా? ఆ? ఓకే, అది చూపించు నాకు. అది ఏమొచ్చింది? రెండు వచ్చింది.
చూపిస్తానులే. ఏం చూపించేది? ఫ్రాంక్ చేశాను మీ మీద,
అది ఆ?
ఫ్రాంక్ చేశాను మీ మీద.
ఆ, అందుకే నా వేరే కొన్ని భయపడుతున్నాను. ఇంకా నేను యూట్యూబ్ లోనే అన్ని చెక్ చేస్తున్నాను, నేను గూగుల్లో చెక్ చేస్తున్నాను.
చెక్ చేస్తా. ఏం చె ఏం చెక్ చేస్తున్నారు?
ఇది అది కూడా ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయంట. అట్లా ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ తర్వాత ట్యూబెక్టమీ ఆపరేషన్ చేసుకున్నాక ఇట్లా ప్రెగ్నెన్సీ వచ్చిందంటే ఛాన్సెస్ are there, but చాలా లక్షల్లో ఒక పాయింట్ వన్ పర్సెంట్ ఉంటుంది. బట్ ఇమీడియట్ గా గైనకాలజిస్ట్ కన్సల్ట్ చేయాలి.
వెళ్ళిపోయా.
బట్ ఒకసారి ఒకసారి కాదు, రెండు మూడు సార్లు చెక్ చేసుకొని పాజిటివ్ వస్తే అప్పుడు వెళ్ళండి అన్నట్టుగా నేను అన్ని చెక్ చేస్తాను.
ఇంకా ఆల్రెడీ యూట్యూబ్లో కూడా వెళ్ళిపోయారా మీరు చెక్ చేయడానికి?
ఫ్రాంక్ ఇంకేం దొరకలేదు నీకు? ఆ ఫ్రాంక్ ఇంకేం దొరకదు.
జస్ట్ జోక్ చే Joke చేసా.
ఓకే, వెరీ గుడ్, మంచి ఒక మంచి న్యూస్ చెప్పారు. Thank you very much.
మీ రియాక్షన్ ఎలా ఉంటుంది?
Okay, కానీ మంచిగా మంచిగా ఫుడ్ చేసి.
ఆ?
ఓకే, నేను అన్ని యూట్యూబ్లో అన్ని ఇంకా గూగుల్లో చెక్ చేస్తున్నా నేను. ఇంకా మళ్ళీ ఫోన్ చేస్తాను.
మరి వర్క్లోకి వెళ్ళి వర్క్లోనే మునిగిపోతున్నారు కదా, కొంచెం మిమ్మల్ని డైవర్ట్ చేయాలని చెప్పి అట్లా ఫ్రాంక్ చేయాలనిపించింది.
స్టార్ట్ అవుతుంది.
చేసుకోండి, జస్ట్ ఫ్రాంక్ చేశాను, చేయాలనిపించింది.
వెరీ గుడ్, మంచి ప్రాంక్ చేస్తాను. వెరీ గుడ్, ఆఫ్టర్ లాంగ్ మొత్తానికి హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలి. అసలు ప్రాంక్ చేసి అనుకున్నాం లేదు, ఎందుకంటే అలా చెప్పావు. ఉమ్,
ఉమ్.
కంగ్రాచులేషన్స్ అన్నయ్య,
బాగా ప్రాంక్ చేసి చేస్తున్నావు.
కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్స్. ఈ వయసులో కంగ్రాచులేషన్స్ అంటే అందరు తిడతారమ్మా మమ్మల్ని.
ఎందుకన్నయ్య ఎవరిష్టం వాళ్ళది.
నవ్వేస్తా. ఉమ్.
నమ్మారా? అయితే మంచి యాక్టర్నేనా నేను?
మంచి యాక్టర్ అమ్మ, యాక్టర్ యాక్టర్ చచ్చిపోరు ఇక్కడ కుర్రోళ్ళకి. నీవిని మా కుమారి జిల్లా ఇద్దరు.
అమ్మో,
ఆ?
ఆ, మరి
నన్ను కూడా కలిపేశారు.
ఆ, ఇద్దరిద్దరు.
సర్లే, వర్క్ చేసుకోండి. నా లైవ్ లైవ్కి టైం అవుతుంది, బాయ్ మరి.
లేదు లేదు, ఖాళీగా జాగ్రత్తగా ఆ, ఎక్కడికి?
లైవ్ లైవ్ టైం అవుతుంది.
ఆ, ఓకే ఓకే, సరే మరి, ఓకే, బాయ్.
బాయ్ మరి,
ఉమ్, బాయ్.
పెట్టేశాను.